నిదానంగా ఏయ్ బాబు, ఆడ మేము రాస్తున్నాం నాన్న, నెంబర్ లేరా బాబు.
టెన్షన్ పడమాకరా.
వణుకుతున్నాడు అబ్బాయి. 1,38,823 కూపన్లు ఇష్యూ చేయడం జరిగింది. దానిలో నుంచి ఇప్పుడు కారు విజేతని మనము ఎంపిక చేయబోతున్నాము. ముందు ఒకట్ల బాగా బాగా చెప్తున్నాను. ముందు ఒకట్ల స్థానం ఇంకా బాగా చెప్పు. ఒకట్ల స్థానం 0.
జీరో.
చివరి 0 ఉన్న వాళ్ళందరూ కూడా గెలిచే అవకాశం ఉన్నది. రేసులో ఉన్నారు వాళ్ళు, చివరి 0 ఉండేవాళ్ళు. 5 50, చివరిన 50 ఉండే వాళ్ళందరూ రేసులో ఉన్నట్లు లెక్క. ఇప్పుడు వందల స్థానం తీయబోతున్నాం. 6 650, చివర 650. వేల స్థానం తీయబోతున్నాం. 1 1650, చివర 1650 ఉండే వాళ్ళందరికీ అవకాశం ఉన్నది. ఇప్పుడు 3 దాకా ఇవి, 3 పైన లేదు కదా, తీసేసి 3 దాకా. 2 3 2 21,650. తీసేయండి. లాస్ట్ 21,650 ఉండే వాళ్ళకి అవకాశం ఉంది. ఇప్పుడు 2 సున్నాలు వచ్చినాయంటే 21,650 అవుతుంది. ఒకటి వచ్చిందంటే 12,650 అవుతుంది. విజేత 0 1. ఇప్పుడు 1,21,650 21,650 అనేది తేల్చి విన్నర్ని తేల్చబోయేటటువంటి ఫైనల్ ఎంపిక. 1 1,21,650. నాన్న అది ఇచ్చిపోనా రాసుకో. వారి ఫోన్ నెంబర్ వచ్చి ఫోన్ నెంబర్
బాబాయ్ మార్క్ రాదుకో, మార్క్ రాదుకో.
6302592357 రోషిని గారి నెంబరు.
రోషిని అమ్మా, రోషిని గారమ్మా, అమ్మా మేము శుభమస్తు షాపింగ్ మాల్ నుంచి మాట్లాడుతున్నాము. అమ్మా, ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారు మీతో మాట్లాడతారమ్మా. ఒకసారి లైన్లో ఉన్నాడు తల్లి.
రోషిని గారు నమస్తే, ఏం చేస్తుంటారు? ఎక్కడ, ఏ కంపెనీలో? మణిపాల్ హాస్పిటల్లో.
మెడికవర్.
ఏం లేదమ్మా, శుభమస్తు షాపింగ్ మాల్
కొంచెం సైడ్ రండి సార్.
మీరు విజయవాడలో ఏదో కొన్నారు.
ఎవరు నాదేనా? కారు నాకేనా వచ్చింది?
అందరికీ షాపింగ్ చేశారు.
రోషిని గారు, విజయవాడ బ్రాంచ్కి పోయి మీ ఆధార్ కార్డు, మీ కూపను, బిల్లు అవన్నీ జెరాక్స్ ఇస్తే మీకు బండి ఇచ్చేస్తారు.